హ్యాత్ పద్మాసనస్థాం వికతవదాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పేతవస్త్రాం కర్కలదలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్ం సకలమభేదాం భక్తరం రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకల సురణుతంపత్ సర్వసంపత్ప్రదాత్రీం శ్రీ బ్రజవాడ కనకదుర్గాదేవ్యై నమ శ్రీ దుర్గామల్లీశ్వరాభ్యాం నమ మనము సాధనలు చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ శాంతులు ఏమండి మా గ్రహాలు పుట్టినప్పుడు నక్షత్రం బాలేదండి లేకపోతే నక్షత్ర శాంతి చేయించామండి గ్రహాలు బాగాలేదన్నారండి లేకపోతే మా ఇంట్లో వాళ్ళు ఎవరో చచ్చిపోయారండి ఇంట్లో చచ్చిపోయాడండి అందుకని ఇల్లు సంవత్సరం అంతా ఖాళీ చేస్తామండి తర్వాత పితృదోషాలు అన్నారండి ఏమండి అక్కడికి దానికోసం అని చెప్పేసి గోకర్ణం వెళ్ళి చేయించమన్నారండి అలాగా మేము చేయించామండి కానీ ఫలితాలు లేవు దోషం అన్నారండి శ్రీకాళహస్తి వెళ్ళామండి లేకపోతే త్రయంబకేశ్వరం గుడికి వెళ్ళామండి ఇవన్నీ లక్షల రూపాయలు ఖర్చు పెట్టామండి అండ్ లాస్ట్లో ఆఖరిగా అడుక్కు తిని మీ దగ్గరికి వచ్చామండి ఇదే ఏ జ్యోతిష్కుడికి కలిగేటటువంటి అనుభవాలన్నీ కూడా అంటే ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే ముందు ఏమండి డబ్బులు వేసామండి వాళ్ళు బ్లాక్ చేస్తారండి నెంబరు తర్వాత ఇవన్నీ ఏంటి ఇవన్నీ బదులు మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు అవసరం లేకుండా చక్కగా ఒక ఉపాస దేవతను సెలెక్ట్ చేసుకోవాలి మీరు ఏదో ఒక దేవుడు బ్రహ్మో విష్ణువో శివుడో లేకపోతే ఈ యొక్క అమ్మవారో ఇలా వీళ్ళందరూ కూడా ప్రైమ్ మినిస్టర్ లెవెల్ ప్రెసిడెంట్ లెవెల్లో అనుకోండి ప్రోటోకాల్ ఉంటుంది కదా వాళ్ళని కలవలేరు మీరు వెళ్ళి కింద వాళ్ళంతా సెక్యూరిటీలు చీఫ్ సెక్రటరీలు వీళ్ళు వాళ్ళు అంత పెద్ద తతంగా ఉండదు ప్రోటోకాల్ కాబట్టి చిన్న దేవతల్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు ఈ మధ్యకాలంలో ఎవరు ఆ దేవతలు అంటే క్షేమతరమైనటువంటి దేవతలు ఇప్పుడు మనకి మానవ జన్మ కంటే కూడా పై లెవెల్ ఉన్నటువంటి ఎనర్జీస్ మానవ జన్మ మనం ఎనర్జీయే దానికంటే హయ్యర్ ఎనర్జీ ఎవరు యక్ష గంధర్వ కిన్నెర కింపురుష అప్సరస ఆ తర్వాత దేవతలు తర్వాత వాళ్ళకంటే పెద్ద బ్రహ్మ విష్ణు ఆది పరాశక్తి ఇలా ఏవైతే మన పురాణాల్లో వర్ణించబడ్డాయో వేదాల్లో శాస్త్రాల్లో ఇతిహాసాల్లో మరి ఇవన్నీ కూడా అంతే కానీ మాటని చేయాలి కానీ కరాంగళి మాలలు వేదాల్లో ఇతిహాసాల్లో ఉన్నాయని ఒక అమ్మాయి పబ్లిసిటీ చేస్తుంది వేదాల్లో ఇతిహాసాల్లో కరాంగళి మాలలు ఉంటాయి అసలు కాబట్టి ఇదిగో మీరు కోటీశ్వరుడు అయిపోవాలా ముందు మీరు ఈ మాల వేసేసుకోండి అని పబ్లిసిటీ ఇస్తుంది ముందు ఆమె కోటీశ్వరుడు అయిందో లేదో మీరు అడగాలి ఆ బుద్ధి మీకు ఉండాలి ఫస్ట్ చెప్పేది అంటే ఈ మాల వేసేసుకోండి ఉంగరం పెట్టేసుకోండి అలాగే ఈ యొక్క జాతి రత్నం పెట్టేసుకోండి అంటే ఫస్ట్ నువ్వు ఏంట్రా నువ్వు అయ్యావా లేదా ఫస్ట్ మాకు చెప్పు అని అడగాలి సో ఇవన్నీ వీటితో అన్నిటితో కూడా సంబంధం లేకుండా యక్షిణి దేవత ఆరాధన అనేటటువంటిది ఒక్క రూపాయితో కూడా ఖర్చు లేకుండా చేసుకునేటటువంటి సాధన ఈ ద్వాదశ రాశులు వారు కూడా ఏ రాశుల వారు యక్షిణి సాధన చేస్తే బాగుంటుంది ఏ రాసులు వారు కిన్నెరలు సాధన చేస్తే బాగుంటుంది ఏ రాసులు వారు అప్సరస్సు సాధనలు చేస్తే బాగుంటుంది లేకపోతే మొత్తం పన్నెండు మంది కలిసి బ్యాచ్ బ్యాచ్ల డివైడ్ వాడి యక్షిణీలు చేద్దామా లేకపోతే అప్సరస్సులు చేద్దాం మీ ప్రాబ్లమ్స్ని బట్టి సొల్యూషన్ అనేటటువంటిది ఉంటుంది ఇందులో మేము మంత్రాలు చెప్తుంటే ఒక ఆయన ఫోన్ చేశాడు ఫోన్ చేసి ఏమైనా గురువు గారు మీరు చెప్తున్నట్టుగా మంత్రంతో సహా మీ ఫోటో తీశానండి నాకు కొంతమంది శిష్యులకు ఉన్నారండి పోలీస్ ఆఫీసర్లకు కూడా నేను ఆ మంత్రాలు పంచుతున్నానండి ఎవరు చెప్పాడు నేను పంచమని మీకు రక్తచందనం ఇస్తానండి ఏదో పంపిస్తానండి మీ అడ్రస్ పెట్టండి పోస్ట్ చేసేస్తాను కొరియర్స్ చేసేస్తాను అన్నాడు ఇలాంటి వాళ్ళని నేను వంద మందిని చూస్తాను ఇంకొకడు నేను పీఠం పెట్టానండి గురుగారు మీరు రావాలండి అక్కడ నా శిష్యులకి నేను ఇచ్చేస్తున్నానండి మంత్రోపదేశాలు నేను చేసేస్తున్నానండి ఇవన్నీ ఏమీ సిద్ధించవు ఎందుకంటే ఎవరైతే యక్షిణీ సాధన ఇప్పుడు నేను చేశాను నాకు సిద్ధించింది నాకు గురు పరంపర ఉంది నా గురువుల గురించి మొత్తం నా వీడియోలు ముల్లబడి చచ్చిరాని మొత్తం వీడియోలు వీడియోలన్నీ వస్తే నా గురు పర గురు పరంపర ఆ గురువులు అందరూ తెలుస్తారు మీకు ఆ గురు పరంపరలో గురుముఖతనే నేర్చుకోవాలి ఇవి అయితే మరి ఎంకరేజ్ చేయాలి కదా గురుముఖత నేర్చుకోండి అంటే ఆదిశంకర్ ఫోటో పెట్టుకోండి కృష్ణుడి ఫోటో పెట్టుకోండి జా జగద్గురువు చేసుకోండి అన్నాం మరి చేసుకోండి అంటే ఇలాంటి వాళ్ళు వస్తారు వేళ్ళు అనమాట మెయిన్ చేడ పురుగులు అంటే వేళ్లే ఎంతవరకు ఆ కొరియర్ వచ్చింది లేదు చందనం లేదు మొత్తం అరవై మూడు క్షేత్రాల నదుల నీళ్ళండి అన్నాడు ఒక ఒక క్షేత్రం నీళ్ళు కూడా ఉండవు సో ముందు ఇవన్నీ భ్రమల నుంచి బయటపడేసేది యక్షిణి ఎందుకంటే యక్షిణి దేవత భ్రమలకే భ్రమ మాయలకే మాయ కామరూపి ఆమె ఆ తర్వాత పనికిమాలిన అందరూ వచ్చి యక్షిణీలని బ్యాడ్ పబ్లిసిటీలు చేసేసి యక్షిణీలు పీక్కు చంపేస్తాయి తర్వాత సంభోగం చేస్తాయి మీతో వచ్చి ఇలాగా భార్యాన్ని భక్షిస్తాయి ఇలా ఎవడు ఇష్టం వచ్చినటువంటి చెప్తున్నారు ప్రతి దానికి కూడా సృష్టిలో ఒక క్రమబద్ధీకరణ అనేటటువంటిది ఉంటుంది ఒక ఆర్గనైజ్డ్గా కమిట్మెంట్ అనేటటువంటిది ఉంటుంది ఏంటంటే ఇప్పుడు ఆ యక్షుని తినాలనుకోండి మీరు పిలిస్తేనే వచ్చి తినాలా మిమ్మల్ని ఊరి మీద పడిపోయి తినవా బలులు కావాలనుకోండి అమ్మవార్లకి బలులు మీరిస్తేనే నువ్వు ఒక కోడిపెట్టను కొని కోడిపుంజను కొని నువ్వు ఇస్తే ఆ అమ్మవారు తింటదా లేకపోతే ఆమె పీక్ తినలేదా ఆమె వచ్చేసి ఊరి మీద పడి మోళని మేకలుగా అది మనుషులను పిక్కుని తినేస్తుంది కాబట్టి ఇదంతా కూడా నాన్సెన్స్ అనమాట ఏ యక్షిణికి ఏ అమ్మవార్లకి వీళ్ళకి ఎవరికి కూడా ఏ బలు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు మాంసాలు ఏ మటన్లు చికెన్లు మందుబాటులు ఇంకో పనికి మాలని బ్యాచ్ మందులు మందులు మందుబాటులు పెట్టమనే బ్యాచ్ ఒక బ్యాచ్ ఉంది వీళ్ళంతా కేవలం భ్రమింపజేస్తున్నారు హైర్ ఎనర్జీస్ మీరు ఒక యక్షిణిని ఆవాహనం చేస్తున్నారు ఆ రోజు పూజ చేస్తున్నారు రోజు పూజ చేస్తున్నప్పుడు ఆ యక్షిణి ఏం చేస్తుంది మీరు అడిగినాయి నేను చేసి పెడతానంటుంది ఇట్స్ లైక్ బిజినెస్ ఇప్పుడు మీరు ప్రపంచంలో ప్రతిదీ బిజినెస్సే భార్య భర్తకి వంటలు చేసి పెడుతుంది భర్త డబ్బులు తెచ్చి పెడుతున్నాడు దానికి నిమిత్తం జీవితాంతం మోషించడానికి కట్నం తీసుకుంటున్నాడు బిజినెస్ తర్వాత ప్రేమ సంగతి తర్వాత ఇవన్నీ ప్రేమ ఉంటే విడాకులకి కిందకి వెళ్తారాయా రోజు కిట్ల ఫైటింగ్లు ఉంటాయి ఆ విధంగా ఆ ఎనర్జీస్ యక్షిణీల్లో అత్యంత తొందరగా మీకు చేసి పెట్టేటటువంటి సాధన దానికంటే మానవుడి కంటే కింద ఉండేటటువంటి లోయర్ ఎనర్జీస్ ఉంటాయి దెయ్యాలు భూతాలు ప్రేతాత్మలు ఇవన్నీ అవి మనమే అనమాట ఆత్మస్వరూపం భగవంతుడు అంతా ఒకటే ఆత్మరూపుడు ఆ యొక్క పరమేశ్వరుడు చా మన గురుగారు బ్రహ్మశ్రీ చాగంటు కోడేశ్వరరావు గారు చెప్తారు ఒక వీడియోలో ఏమైనా భూతనాథుడు ఆయనే మరి తండ్రి ఇప్పుడు పది మంది పిల్లలు ఉన్నారు బా ఒక తొమ్మిది మంది ఆఫీసర్లు అయిపోయారు బ్యాంక్ ఆఫీసర్ అయ్యేసి ఒకడైపోయాడు ఒకడేమో బేగ బాండ్లాగా రోడ్ల మీద తిరుగుతున్నాడు వదిలేసుకుంటాడా రౌడీషెటర్ అయితే వదలకూడదు కదా తండ్రి ఆ విధంగా భూతాలు ప్రేతాలు ఆత్మలు దెయ్యాలు ఇవన్నీ కూడా శివుడి సంతానమే కాబట్టి శివుడు వాటిని చూసుకుంటాడు అని అద్భుతంగా చెప్పారు గురువుగారు కాబట్టి మీరు యక్షిణీ సాధన చేసేటప్పుడు ఏమైనా గురుగారు నాకు మంత్రం ఇచ్చేయండి అంటే ఫస్ట్ అసలు నువ్వు ఎవడవి నీ స్పిరిచువల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి నువ్వు ఏ దేవతను పూజ చేస్తావు మీ వీడియో చూసి టెంప్టింగ్ అయిపోయి నేను యక్షణీ సాధన చేసే యక్షిణీ అంటే మామూలు మనిషి అనుకుంటున్నావా మళ్ళీ తోలు తీసేస్తుంది యక్షిణీయులకు అసలు కోపం రాకుండా శాంతంగా ఉంచాలి యక్షిణీయులని బ్యాలెన్స్ చేయడానికి నీ గురువు ఉండాలి ఇప్పుడు యక్షిణీని కంట్రోల్ చేయాలి ఇప్పుడు నువ్వు పిలిచేసావు పిలిచేసి పిచ్చి మాటలు మాట్లాడతావు మనుషులతో మాట్లాడినప్పుడు ఇప్పుడు నాకు జాతకంగా చెప్పించుకోవడానికి వచ్చినాడు మనం ఈ అపాయింట్మెంట్ నెంబర్లు ఎందుకు పెడతామండి ఎవడైతే బాగుపడతారో కన్సల్టేషన్ కోసం అసలు డబ్బులు తీసుకోవాలి మేము డబ్బులు తీసుకోం కదా నాన్ కమర్షియల్ ఎందుకు చెప్తున్నాం నాన్ కమర్షియల్ ఒక గవర్నమెంట్ ఆఫీసర్గా ఉన్నటువంటి వాళ్ళు మేము బిజినెస్లు చేయం కాబట్టి నాన్ కమర్షియల్ అనే పదం అందుకు వాడతాం ఈ బుర్రా జ్ఞానం మనుషులకు ఉండదు ఏంటంటే ఏదో చెప్తున్నాడులే ఫీజులు అపాయింట్మెంట్లు పెట్టేసి చేయడానికి మామూలు ప్రైవేట్ పంతుళ్ళ మాకు రూల్సు రెగ్యులేషన్సు సిస్టము గవర్నమెంట్ ఇవన్నీ తెలుసు కోర్టులు ఉంటాయి జ్యుడిషియరీ ఉంటుంది అలాగే సిస్టం సిస్టమ్ ఉంటుంది ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని కోర్టులో ఎలా వేయాలా క్యాట్లో వేయాలా ఇవన్నీ ట్రిబ్యునల్ కోర్టులో వేయాలా లేకపోతే హైకోర్టుకి వెళ్ళాలా ఏ పోలీస్ ఆఫీసర్ని ఎలా డీల్ చేయాలి ఇవన్నీ ఉంటాయి ఇవేం లేకుండా ఎవరికి ఫోన్ కొట్టేసి అపాయింట్మెంట్ ఏమైనా గురుగారు యక్షిణి సాధన చేసేస్తారండి నాకు సలహాలు ఇవ్వడానికి ఆడెవడో పనికిమాలని నాకు పెడుతున్నాడు యక్షిణి దుర్గా యక్షిణి కాదండి ఏ పురాణాల్లో చెప్పబడింది గొట్టంగాడికి నీకు చెప్పడానికి నేను నువ్వు ఏ పురాణాల్లో ఉందానికి చెప్పడానికి దుర్గాదేవి కాలరాత్రి రూపంలో యక్షిణి రూపంలో ఉంటుంది యక్షస్వరూపాయ జటాధరాయ అంటే మన శివుడు కూడా యక్షస్వ నాగేంద్రహారాయ త్రిలోచనలో చదువుకో యక్షస్వరూపాయ జటాధర యక్షుడు రూపంలో ఉంటుంది ఆ తర్వాత రెండవది ఏమిటంటే కుబేరుడు యక్షుడు యక్షులకు రాజు కుబేరుడు పీకు తింటాడా ఎక్కడన్నా చరిత్రలో ఉందా కుబేరుడు బుద్ధి జ్ఞానం లేనటువంటి యూట్యూబ్లో చెప్పే దొంగ పండితులు కుబేరుడు యక్షుడా కాదా యక్ష రాజా కాదా యక్షులందరికీ ఆయన ఎప్పుడన్నా ఎవరినన్నా పురాణంలో ఎక్కడన్నా తినేశాడా చెప్పండి రావణాసురుడు పులసి బ్రహ్మ మానవుడు రాక్షసులు తినేస్తారు రావణాసురుడు ఎవరన్నా పిక్కుని తిన్నట్టు బకాసురుడులాగా ఎవరైనా మనుషుని అన్నది ఉందా అంటే రాక్షసుల్లో కూడా కేటగిరీస్ ఉంటాయి ఇదంతా ఉపాసన నేర్చుకోవాలి దీని గురు పరంపర అవసరం అంతేగాని మేమిస్తే మంత్రాలు మీరు మీరు అమ్ముకొని బిజినెస్లు చేసుకోవడానికో లేకపోతే మీరు ఉపదేశాలు చేయడానికి తీసుకున్న గొట్టంగాడువి ఇచ్చే గొట్టంగడువి నిన్న ఇద్దరిని రెండు పీక్కు తి తినిపారు అన్నమాట సాధనలు చేసేటప్పుడు ఎప్పుడూ కూడా గురుముఖత అందుకు అవసరం అంటారు గురువు అనేటటువంటి వాడు ఇప్పుడు మాకు బెజవాడ కనకదుర్గమ్మ తల్లి మేము పిలిస్తే వస్తుంది ఎస్ అవును నేను దత్తాత్రేయ చెల్లెల్ని నేను దత్తాత్రేడిని అక్కడ ఒక ఆవిడ లేకపోతే మాకు నిజంగానే పూనకాలు వచ్చేస్తున్నాయి లేకపోతే అమ్మవారి నాతో మాట్లాడేస్తుంది చాటింగ్ చేసేస్తున్నాం ఇలా పనికి మళ్ళీ అనుకున్నారా ఏంటి ఉపాసన మంత్రతంత్ర శాస్త్రాలు అమ్ ఆమ్ ఇం ఇం క్షమ్ అక్షరమాల అక్షరమాలం కృతే ఐం బదపద వాగ్వాది స్వాహ మాం గృహాణ గృహాణ ఐం బదపద వాగ్వాది స్వాహ మీనరాశి ఈ మేనరాశి వారికి అందరికీ కూడా మీకు ఎయిల్ నెట్స్ అనేవి ఉధృతంగా జరుగుతోంది దానివల్ల ఉద్యోగాలు పోతాయేమో అనేటటువంటి భయం చాలామందికి ఉంది అర్ధాశ్రమ గురుడు మా ఎందువలన ఉద్యోగాలు పోయేటటువంటి సమస్య లేదు మీకు జాబ్లో ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ లేదు కాబట్టి జాబ్లు ఉంటాయి అలాగే ఫారెన్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఉద్యోగాల కోసం మీరు అప్లై చేసుకుంటా ఉన్నారు మరి ఇంకా రిజల్ట్స్ రావట్లేదండి అని ఉన్నారు పాపం అలాగే స్టూడెంట్స్ కూడా చాలా ఖర్చు పెట్టుకొని మేము వెళ్ళామండి అక్కడ మాకు వర్క్ పర్మిట్లు రావడం లేదు అనేక రకాలైనటువంటి కష్టాలు మాకు ఉన్నాయండి అనేటటువంటి ధోరణిలో ఉన్నారు అటువంటి వాళ్ళందరికీ కూడా మనకి రిజల్ట్ రావడానికి ఈ యక్షని సాధన అనేటటువంటిది బాగా ఉపయోగపడుతుంది అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా ధనము చాలా వెచ్చలవిడిగా ఖర్చు పెట్టేటటువంటి అంత ధనాన్ని యక్షిణి మాత్రి ఇస్తుంది మీ జాతకం కూడా అలాగే ఉంది కాకపోతే ఫ ఫారెన్ ట్రయల్స్ ఇలాంటి ట్రయల్స్ వేస్తున్నటువంటి వాళ్ళు కొంచెం రాకపోవడం వల్ల కొంచెం నిరాశపడేటటువంటి అవకాశాలు అధికంగా ఉన్నాయి అలాగే అనా ఏల్ అంటే అనారోగ్యమే కదా చేస్తుంది మనం సాధారణంగా ఏల్ అనే సమయంలో మన ఆరోగ్యాలు భంగం అవుతాయండి ఆరోగ్యాలు ప్రాబ్లమ్స్ వస్తాయని అనుకుంటాము ఖచ్చితంగా మనకి ధనం మీద కానీ లేదా ఆరోగ్యం మీద కానీ లేదా మనశ్శాంతి మీద కానీ దెబ్బ కొట్టడం అనేటటువంటి జరుగుతుంది అలాగే శత్రు పీడ అనేటటువంటిది తప్పకుండా ఉంటుంది ఈ ఏల్ సమయంలో అటువంటి శత్రువులు విజృంభించినప్పుడు వాళ్ళకి మాతే సమాధానం చెప్పగలుగుతుంది కాబట్టి ఈ యక్షిణి మాత అమ్మవారిని తల్లిలాగా మీరు చూసి ఆ లక్ష్మీ రూపంలో మీరు లేదా దుర్గా రూపంలో మీరు కొలుచుకోవాలి అందువలన ఈ ఏలనట్స్నికి డెఫినెట్గా మహాకాళి ఆ దశమహా విద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క ఉపాసన చాలా మంచిది కాబట్టి ఇక్కడ యక్షిణి దుర్గామాత రూపంలో మనకి ఎక్కడ ఉంటుందండి అంటే గూగుల్ చూసుకోండి మీరు ఎక్కడ ఎక్కడ వస్తుందంటే కాళరాత్రి రూపంలో వస్తుంది కాబట్టి ఒక ఒక వ్యక్తి నన్ను అడిగాడు అంటే అతను క్లారిఫికేషన్ ఇవ్వాలి కదా దుర్గాదేవి తెలి తెలియకుండా అడిగేటటువంటి వాళ్ళకి ఆన్సర్లు ఇస్తాను నేను తెలిసి అతి తెలివిలు ప్రదర్శించాలని టోల్ తీసి పడేస్తాను అందరూ డౌట్ లేదనమాట ఇది మంత్రతంత్ర శాస్త్రాలు చిన్నప్పటి నుంచి గురువులు కాలు పిసికి నేర్చుకున్నటువంటివి ఊరికి ఫ్రీగా వచ్చేసి ఊరికి వచ్చేవి యక్షిణీమాత యక్ష గంధర్వ కిన్నర కింపురుష సాధనలో సిద్ధి పొందినటువంటి వ్యక్తిని నేను కాబట్టి ఈ యొక్క యక్షినికి అమ్మవారికి మనం ఏం చేయాలండి అంటే ఏళ్ళ అని కాబట్టి కాలరాత్రి రూపంలో మీరు పూర్తి చేసుకోవాలి నల్ల నువ్వుల ఉండలు దానం చేయాలా అమ్మవారికి నల్ల నువ్వుల ఉండలు మీరు నివేద్యం పెట్టాలా ఏదో సినిమాల్లో సీరియల్లో చూసేసి మటన్లో చికెన్లో పెట్టేసి మందుబాటులో ఎవడో యూట్యూబ్లో చెప్తున్నారని మందుబాటుల్లో పెట్టేస్తే తోలు తీసేస్తుంది అమ్మవారు అందువల్ల ఆవిడికి మటన్లో చికెన్లు కావాలంటే మీరు పెట్టక్కర్లేదు వచ్చి మిమ్మల్ని పీక్కుని తినేసేయగలదు ఈ బుద్ధిలైన విధవలందరికీ కూడా తెలియట్లేదు వీళ్ళకి అమ్మవారికి నువ్వు బలిచ్చేది ఏంటరే నువ్వు నువ్వు ఇవ్వడం ఏంటి అసలు కోడిని మేకల్ని ఆర్ యూ నువ్వేమైనా సృష్టించావా నువ్వు ఇవ్వకపోతే ఆవిడ పీక్కులు తిన్నదా ఆవిడ రక్తం మరిగిందంటే మాత్రం దుర్గ అయినా మహాకాళి అయినా ఎవరైనా సరే నువ్వు మనుషులే పీక్కుని తింటుంది మా నువ్వు ఆఫ్టర్ ఆల్ ఈ యొక్క దున్నపోతుల బలి ఏమిటి మేకల బలి ఏమిటి పావురాల బలి ఇవన్నీ కూడా కోలన బలి అంతా నాన్సెన్స్ అనమాట కాబట్టి యక్షిని అమ్మవారికి చక్కగా ఈ యొక్క సకల కష్టాలు ఉన్నటువంటి వాళ్ళు మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగాలు రావట్లేదు అనుకునేటటువంటి వాళ్ళు భార్య సాధిస్తుంది అనేటటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా చేసుకోండి ఓం యక్ష్యాన మహా అనేటటువంటి మంత్రంతో బ్రహ్మాండంగా నేను గైడ్ చేస్తాను అందులో మీకు డౌట్ లేదు మంచిగా మీ యొక్క బ్రహ్మాండంగా ఉంటుంది అయితే దానితో పాటు శని ఏ నష్టం జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోంపావు నల్ల నువ్వులే నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి సరిపోతుంది శుభమస్తు